Hi friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు అందరికీ కూడా ముందుగా happy Sunday and happy Easter. So ఈరోజు ఈస్టర్ కదా, మేమైతే ఇప్పుడు ప్రెసెంట్ చర్చ్కి అయితే వెళ్తున్నాం. చర్చ్కి వెళ్ళి అక్కడ ప్రేయర్ అది చేసుకుని ఆ తర్వాత డే అయితే నేను స్టార్ట్ అవుతుంది అనమాట. ప్రెసెంట్ అయితే రెడీ అయిపోయి ఉన్నాను. సో ఈరోజు వైట్ కలర్. సో ఈ అవుట్ఫిట్ వచ్చేసి ఎక్కడ తీసుకున్నానో నాకు ఐడియా లేదు, మీషోనే అమెజాన్ అని తెలియదు, కానీ ఒకసారి చెక్ చేస్తాను. అండ్ సింపుల్గా ఈ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. నేను శ్రీధర్ మాత్రమే ఉన్నాం, పిల్లలు వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు. హాలిడేస్ కదా, వాళ్ళకి వెన్స్డే నుంచి స్కూల్ అనమాట. సో మేము ట్యూస్డే వెళ్ళి వాళ్ళు తీసుకొచ్చేస్తున్నాం. ఈ సండే అయితే మమ్మీ వాళ్ళ ఇంటికి మేము వెళ్ళట్లేదు. సో మేమిద్దరమే టైం అయితే స్పెండ్ చేద్దామని అనుకుంటున్నాము. సో చూడాలి. ఫస్ట్ అయితే యాక్చువల్లీ movie ప్లాన్ ఒకటి ఉందన్నమాట. టెన్ ఫార్టీకి షో, అది డీజే టిల్లుకి వెళ్తున్నాం అనమాట. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. మధ్యాహ్నం నాకు తెలిసి లంచ్ అయితే స్కిప్ అయిపోతుంది. ఈరోజు డైట్ కొంచెం చీట్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే రెస్టారెంట్కి వెళ్దామని అనుకుంటున్నాము. ఏ రెస్టారెంట్ అనేది డెఫినెట్లీ మీతో అయితే నేను review షేర్ చేస్తాను. సో అంతే. అండ్ vlog కూడా కంటిన్యూ అవుతుంది, మీరు కూడా చూస్తుండండి. మళ్ళీ కలుస్తాను. Bye bye. Hi friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో వీడియోస్ అయితే పెట్టట్లేదు కదా, ఏం లేదు, నేనే కొంచెం బ్రేక్ తీసుకున్నాను. డైలీ వీడియోస్ పెడుతున్నా కూడా నాకు ఎందుకో రెస్పాన్స్ రావట్లేదు, మీ అందరి దగ్గర నుంచి వ్యూస్ రావట్లేదు ఎందుకో. సో అందుకని చెప్పి కొంచెం నేను బ్రేక్ తీసుకుందామని అనుకుంటున్నా. అంటే వీడియోస్ పెట్టను పో పెట్టడం లేదని కాదు, లైక్ వీక్లీ ఒక ఫోర్ వీడియోస్ అట్లా పెడదామని అనుకుంటున్నాను. చూద్దాం మీ అందరి రెస్పాన్స్ చూసి దాన్ని బట్టి అప్పుడు నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. లేకపోతే మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు డైలీ వీడియోస్ చూసి మంచిగా లైక్స్ ఇచ్చి చేస్తేనే కదా నాకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇంత కష్టపడి తీస్తున్నందుకు మీరు నాకు ఫలితం చూపించకపోతే ఎలా చెప్పండి. సో కొంచెం అర్థం చేసుకొని చూడండి వీడియోస్. సో ఇక్కడైతే నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే వచ్చేసింది అనమాట. మార్నింగ్ వచ్చేసి ఫ్రూట్ సలాడ్ వస్తుంది కదా, అదైతే మంచిగా తినేసాను. తినేసి ఇంక ఇక్కడ నేనైతే కూర్చున్నాను అనమాట. సో కాసేపు అలా మొబైల్ చూస్తాను, ఏమైనా ఇన్స్టాగ్రామ్ పేజెస్ ప్రమోషన్స్ వాటికి రిప్లైస్ ఇవ్వడం కానీ, లేదా మీ అందరి కామెంట్స్ చూడడం కానీ, ఇవన్నీ చేస్తూ నేను అలాగా టైంపాస్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వర్ష వాళ్ళు అయితే లేరు, వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారనమాట. హాలిడేస్ ఇంకా అయిపోతాయి ఇంకొక టూ డేసే. సో నాకు తెలిసి ఈరోజు మండే కదా, రేపు వచ్చేస్తారు, మళ్ళీ బుధవారం నుంచి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ టైం చూపిస్తున్నాను, సెవెన్ థర్టీ అవుతుందన్నమాట. కొంచెం బేగానే లేచాను, నైట్ టైం వే పడుకుని పోతున్నాను అనమాట. సో మనం డైట్ చేసేటప్పుడు మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్. టైంకి పడుకుంటేనే మనకి ఏదైనా కూడా హెల్తీగా ఉంటామని నేను తెలుసుకున్నాను. Diet, exercise and eight hours కంపల్సరీగా స్లీప్ ఉండాలి. అండ్ స్ట్రెస్ అస్సలు పడకూడదు. అందుకనే ఈ మధ్యన మొబైల్ కూడా ఎక్కువ చూడట్లేదు అనమాట. అండ్ ఇక్కడైతే శ్రీధర్ కూడా జిమ్ నుంచి వచ్చేసారు. వచ్చేసి తన వర్క్ తను చేసుకుంటున్నారు. బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఇద్దరిది కూడా సలాడ్సే ఉంటాయి. ఆ పిల్లలు ఉంటేనే దోశ, ఇడ్లీ అలాంటివి చేస్తాను, లేకపోతే లేదనమాట. ఇక్కడ తను ఏదో గూగుల్లో సెర్చ్ చేసుకుంటున్నారు. నేను ఏ చాలామంది అడుగుతారు, ఎప్పుడు చూసినా మొబైల్లో ఉంటారు కదా ఏం చేస్తారు అని చెప్పి, ఏదో ఒకటి అలా గెలుకుతూ ఉంటారనమాట.
సో ఇంక ఇక్కడైతే మేము ఫిట్‌నెస్‌కి సంబంధించి, జిమ్‌కి సంబంధించి, ఆ మెషిన్స్ కోసం ఎలాగా అలా అన్నమాట.
రెడీ అయిపోయాం కదా! ఫస్ట్ అయితే చర్చ్‌కి అయితే వెళ్తున్నాము. ఇక్కడే ఇంటి దగ్గర సీతంధరలోని మాకు బాలయేసు church ఉంటుంది.
ఇక్కడ పక్కన రూబీ కూడా తోడనమాట.
రెగ్యులర్‌గా నేను వెళ్తూ ఉంటాను. మన ఫాలోవర్స్‌కి అయితే తెలుసు. మాక్సిమం నేను అక్కడికే వెళ్తాను చర్చ్‌కి. సో, వెళ్ళి చక్కగా మంచిగా ప్రేయర్ అది చేసేసుకున్నాము. ఈరోజు ఈస్టర్ కదా! సో, ఈస్టర్ స కాబట్టి చక్కగా అందరూ వైట్ కలరు అవుట్‌ఫిట్స్ మ్యాక్స్ వేసుకుంటారు. అండ్ అలానే మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. గుడ్ ఫ్రైడే రోజు అయితే ఇంకా ఆబ్వియస్లీ ప్రేయర్స్ ఇవన్నీ ఫాస్టింగ్స్ అవన్నీ ఉంటాయి. నేను గుడ్ ఫ్రైడేకి ఏ vlog అయితే ఏం shoot చేయలేదు. నేను చర్చ్కి వెళ్ళి ప్రేయర్ చేసుకోవడం, ఈ ఫాస్టింగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా ఇంకా. సో అందుకే ఏం shoot చేయలేదు. సండే కదా ఇంకా ఈరోజు మమ్మీ వాళ్ళ ఇంటికి కూడా మేము వెళ్ళట్లేదు అనమాట. మొన్నే వెళ్ళొచ్చాం కదా, ఇంకెందుకు పిల్లలు తీసుకొచ్చేటప్పుడు మంగళవారం వెళ్దాంలే అని సండే ఇంక రామని చెప్పేసాం. సో మేమిద్దరమే కాబట్టి couple డే అని కూడా అనొచ్చు. హ్యాపీగా చర్చ్కి వెళ్ళాము, చక్కగా ప్రేయర్ చేసుకున్నాం, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని చెప్పేసి ప్రేయర్ అది చేసుకున్నాం. సో ఇదేనమాట church అయితే. సో నేనైతే వెళ్ళింది ఎర్లీగానే వెళ్ళాను, అప్పుడే స్టార్ట్ అయిపోయి ప్రేయర్స్ అది కూడా అని. సో ఇంకా ఆ church కానీ టెంపుల్స్కి కానీ వెళ్తే మైండ్ అంతా ఎంత హ్యాపీగా పీస్ఫుల్గా అనిపిస్తుందో కదా. సో ఆబ్వియస్లీ చాలామంది అనుకుంటారు మీరు క్రిస్టియనా హిందూ అని చెప్పి. నేను యాక్చువల్లీ క్రిస్టియను, అత్తయ్య వాళ్ళది ఏంటంటే హిందూస్ కదా. సో టెంపుల్స్ అండ్ church రెండిట్లకి వెళ్తానన్నమాట నేను. సో ఇంక ఇక్కడైతే ఈస్టర్ అంటే తెలిసిందే, ఎక్కువగా సమాధుల దగ్గర అందరూ ఎక్కువ, మేము జగదాంబ వెళ్తున్నాం కదా అక్కడేనమాట సమాధుల దగ్గర ఫ్లవర్స్ అవన్నీ పెట్టి అవంతా కూడా జరుగుతాయి అన్నమాట. సో మేము కూడా ప్రేయర్ చేసేసుకున్నాం, అంతా అయిపోయింది. ఇప్పుడైతే మేము థియేటర్కి అయితే వచ్చేసాం. ఇది చిత్రాలయ మాల్ ఉంటుంది కదా మన జగదాంబ చిత్రాలయ మాల్లో బుక్ చేశారు శ్రీధర్ టికెట్స్. ఏ movie అంటే dj tillu టూకి వచ్చాము. మీలో ఎంతమంది ఆ movie చూసారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఎలా ఉందో కూడా చెప్పండి. మేమైతే ఇంకా movie ఎంజాయ్ చేద్దామని చెప్పేసి. కానీ ఈ movie ఏంటంటే నా పర్సనల్ review, పేరెంట్స్ పిల్లలు వాళ్ళతో కాకుండా హ్యాపీగా కపుల్స్, ఫ్రెండ్స్, లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే బాగుంటుంది. పేరెంట్స్తో చూడాలంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో అందుకనే మ్యాక్స్ చెప్తున్నాను, ముందుగా review షేర్ చేస్తున్నాను, దాన్ని బట్టి మీరు టికెట్స్ అయితే బుక్ చేసుకుంటారు కదా అని చెప్పి. అంటే కొంచెం సీన్స్ అవి ఇదిగా ఉంటాయి అన్నమాట, అవి మనం పేరెంట్స్తో గట్టా చూడలేము, అలానే పిల్లలతో కూడా అస్సలు చూడలేము. సో ఇంక ఇక్కడ శ్రీధర్ మంచిగా రిలాక్స్ అవుతున్నారనమాట. రెక్లైనర్ కదా, సో హ్యాపీగా పడుకుని movie ఎంజాయ్ చేస్తే భలే ఉంటుంది. ఎవ్రీ వీకెండ్ మేము ఏదో ఒక movie ఖచ్చితంగా వెళ్తామన్నమాట. సో ఇంక ఈ ఈలో ఈ వీక్లో వచ్చేసి dj tillu స్టార్ట్ అయింది కదా, సో దానికి వెళ్ళాం. movie అయితే పర్సనల్గా మాకు చాలా బాగా నచ్చింది, మంచిగా ఎంజాయ్ చేసాం. వన్ మ్యాన్ షో అనమాట హీరో. ఆ స్టైలు, ఆ స్లాగ్, ఆ స్వాగ్, ఇంకా ఆ మాటలు ఇవన్నీ కూడా సూపర్. డెఫినెట్లీ వెళ్ళండి, సూపర్గా ఉంది movie అయితే. movie చూసేసి మంచిగా లంచ్ చేద్దామని చెప్పి నెల్లూరి పెద్దారెడ్డి చేపల పులుసుకి అయితే వచ్చేసాము. ఇక్కడ డైనింగ్ అండ్ టేక్ అవే కూడా చినవాల్తేరు దగ్గర ఉందన్నమాట ఇది.
సో ఈరోజు డైట్ అయితే కొంచెం మేము స్కిప్ చేశాను అనమాట, చీట్ డే అని చెప్పొచ్చు. మీ అందరికీ కూడా review ఇవ్వచ్చు. నేను ఇప్పటి వరకు ఇవ్వట్లేదు, ఎందుకంటే హోటల్స్కి ప్రమోషన్స్ చేయట్లేదు అనమాట. డైట్లో ఉన్నాం కదా ఎందుకు అని చెప్పి కొంచెం స్టాప్ చేశాను. ఈరోజు నాకు ఎందుకో ఇది మీ అందరికీ షేర్ చేయాలనిపించింది, అందుకని చెప్పి. మీలో ఎంతమంది ట్రై చేశారు నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు? మన vizagలో మధురవాడలోని అండ్ చినవాల్తేరులో ఉందన్నమాట. మేము వచ్చింది చినవాల్తేరు దగ్గరికి వచ్చాం. ఇక్కడ చూస్తున్నారు కదా, కొర్రమేను, బొమ్మిడేలు పులుసు ఇవన్నీ ఉన్నాయి. సో ఇది మన జబర్దస్త్ ఆర్పి గారిది అనమాట. బాగుంది టేస్ట్ అయితే మాత్రం. సో ఇది మెనూ కార్డు, మొత్తం అన్నీ ఉన్నాయి. ప్రైజులు కూడా చూస్తున్నారు కదా, రెండు వందల ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ అనుకుంటా, లేదు నూట యాభై రూపాయలు కూడా ఉన్నాయి. పప్పుచారు, ఉప్పు చేప, ఇసుక దొందులు, చింత చిగురు చేపల పులుసు, ఇంకా జాల చేపల పులుసు, సన, కొర్రమేను, బొమ్మిడేలు, బొచ్చు, శీలావతి. ఇగోండి ఇవేమో ఫ్రైస్ అనమాట. త్రీ పీసెస్, టూ పీసెస్ అట్లా ఇస్తారు. త్రీ హండ్రెడ్, టూ థర్టీ అలా ఉంటుంది. ప్రైజెస్ అయితే కొంచెం ఎక్కువ అనిపించింది నాకు. బట్ ఫిష్ టేస్ట్ తెలిసిన వాళ్ళు, ఫిష్ ప్రైజెస్ తెలిసిన వాళ్ళకైతే ఓకే అనిపిస్తుంది. ఎందుకంటే ఫిష్ కొంచెం కాస్ట్ ఎక్కువ కదా చికెన్ మట్ వాటితో పోల్చుకుంటే. సో ఇక్కడ south thalis, non veg south thalis కూడా ఉన్నాయి. రైస్ ఉన్నది, బగారా రైస్, ఇట్లా అన్నీ ఉన్నాయన్నమాట. లెమన్ రైస్, జీరా రైస్, బిస్మిల్లా. సో మేము ఇక్కడ ఫస్ట్ మెనూ కార్డు చూసి ఫైనల్లీ మేము ఇక్కడ ఒక డెసిషన్ తీసుకుంటున్నాం అనమాట. అంటే వాళ్ళకి అడిగితే తెలుస్తుంది కదా. నాకు పెద్దగా చేపల పేర్లు పెద్దగా తెలీదు. నేను ఎక్కువగా చేపల్లో నాకు బాగా తెలిసేది వంజరం ఒకటి, కోనె ఒకటి. సో ఇట్లా నాకు కొన్ని చేపల పులస ఒకటి, ఇవే తెలుసు అనమాట. ఈ మిగతా బొమ్మడేలు కూడా తెలుసు, బట్ ఈ కొర్రమేను, శీలావతి ఆ పేర్లు నాకు పెద్దగా తెలీదు, టేస్ట్ ఎలా ఉంటుందో కూడా తెలీదు. అందుకే ఎందుకు అని చెప్పేసి ఇంకా మేమైతే ఫైనల్గా ఏం ఆర్డర్ చేసుకున్నామో మీకు చెప్తా. వైట్ రైస్ అయితే తీసుకున్నాము. సో వైట్ రైస్ తీసుకుంటే కొంచెం ఎక్కువ వైట్ రైస్ తిన్న వాళ్ళకైతే ఒకటి సరిపోతుంది. మేము ఏం చే అంటే ఒక్కటి ఒకరికి సరిపోద్ది అనమాట. మేము ఒక్కటి ఇద్దరం తిన్నాం, ఎందుకంటే రైస్ క్వాంటిటీ వచ్చేసి తినట్లేదు కదా అని చెప్పి. సో మీకు ఇక్కడ ఇదిగోండి రైస్ అయితే ఈ బౌల్తో ఇస్తారు. గట్టిగా తిన్న వాళ్ళైతే ఆ ఒక్కరికి అది సరిపోతుంది. సో మేము ఇద్దరం షేర్ చేసుకున్నాము. అండ్ చేపల పులుసు అనమాట అది. మొత్తం రెండు పెద్ద ముక్కలు వచ్చాయి, ఇంకొక రెండు చిన్న చిన్న ముక్కలు వచ్చాయి అనమాట. సో మేమైతే వంజరం ఫిష్ ఫ్రై తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి కొర్రమీను చేపల పులుసు తీసుకున్నాం అనమాట మేము. సో ఇదిగోండి ఇది వంజరం ఫిష్ ఫ్రై. ఫిష్ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంది, భలే ఉంది. ఫిష్ ఫ్రై అయితే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి. అండ్ చేపల పులుసుకి వచ్చేస్తే పులుసు మనకి పులుసు అంటే పుల్ల పుల్లగా ఉంటుంది కదా, కొంచెం పుల్ల పుల్లగా కొంచెం స్వీట్ స్వీట్గా అనిపించింది. టేస్ట్ అయితే నాకు పరంగా ఓకే, అంటే మరీ అంత ఆసమ్ కాదు, అలా అని అస్సలు బాగాలేదు కాదు, పర్వాలేదు తినొచ్చు. అన్నం చాలా రోజుల తర్వాత తింటున్నానేమో కదా, అదిరిపోయిందనమాట. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి డెఫినెట్లీ. ఇంక ఇక్కడ మేమిద్దరం మంచి ఆకలి మీద ఉన్నాం కదా, ఎందుకంటే మా టైం కూడా దాటిపోయింది, డైట్ టైము. సో ఇంకా మంచిగా హ్యాపీగా మాట్లాడుకుంటూ తిన్నాము. మీరు ఒకవేళ పార్సిల్స్ vizagలో ఉన్న వాళ్ళైతే కూర పట్టుకుని ఇంట్లో మీరు వెయిట్ వైట్ రైస్తో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ట్రై చేయండి, అందుకని చెప్పేసి షేర్ చేశాను మీ అందరి కోసం కూడా. మా review అయితే మాత్రం బాగా నచ్చింది. అండ్ మీకు బిల్ కూడా చూపిస్తాను ఎంత అయింది అన్నది. సో ఇదిగోండి, కొరమేను చేపల పులుసు త్రీ హండ్రెడ్ అనమాట. అదేవిధంగా ఇంకా వైట్ రైస్ వచ్చేసి నైంటీ రూపీస్, వంజరం fry three hundred, water bottle ఒకటి తీసుకున్నాము. సో మొత్తం జిఎస్టీలు అన్నీ కలిపి సెవెన్ ఫార్టీ రూపీస్ అయ్యిందనమాట. ఆ తర్వాత మాకు ఆదివారం మ్యాచ్ అయ్యిందనమాట vizag స్టేడియంలో, చెన్నై సూపర్ కింగ్స్కి ఢిల్లీ క్యాపిటల్స్కి. ఢిల్లీ క్యాపిటల్స్ వచ్చేసి హోమ్ గ్రౌండ్ అనమాట, మన vizagే హోమ్ గ్రౌండ్ తీసుకున్నారు వాళ్ళు. సో సండే మ్యాచ్ సెవెన్ థర్టీకి. సో టికెట్స్ అనమాట ఇవి. యాక్చువల్లీ శ్రీధర్ తెలిసిన ఫ్రెండ్స్కి ఎవరికో టికెట్స్ ఇవ్వడం కోసం అయితే మేము ఇప్పుడు గ్రౌండ్కి వెళ్తున్నాము. మేమైతే వెళ్ళలేదు, లేకపోతే మేము ఎప్పుడు వెళ్దామని అనుకున్నాము. కానీ అంతమంది క్రౌడ్లో అలా చూసే కంటే ఇంట్లో హ్యాపీగా చూస్తే బాగుంటుందని అనిపించింది మాకు. అందుకే ఈసారి వెళ్ళలేదు. లేకపోతే ఎప్పుడైనా సరే మ్యాచెస్కి అయితే మేము ఖచ్చితంగా వెళ్తాము. బట్ ఈసారి ఇంకా మాకెందుకో వెళ్ళబుద్ధి అయ్యలేదు. సో ఎంతమంది వచ్చారంటే ఆ ట్రాఫిక్ కూడా అస్సలు ఆపలేకపోయారనమాట. బీచ్ రోడ్ మీద నుంచి వెళ్తున్నాం మేమైతే. సో బీచ్ రోడ్ నుంచి వెళ్తున్నాము, ఎందుకంటే మ్యాచ్ టైంలో ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది కదా. అది దట్టు ఏంటంటే సండే పడింది ఆ రోజు, అందరూ ఖాళీగానే ఉంటారు. సో హ్యాపీగా ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరూ వెళ్ళారేమో మ్యాచ్కి. అంత తగ్గట్టు ధోని ఫ్యాన్స్ ఉంటారు కదా. ఆబ్వియస్లీ ipl మీరు చూస్తారా? చూస్తే మీ ఫేవరెట్ టీం ఏంటనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే ఫస్ట్ చెన్నై సూపర్ కింగ్స్, ఆ తర్వాత ఆర్సీబీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. విరాట్ కోహ్లీ అండ్ ధోని అంటే నాకు చాలా ఇష్టం. సో ఈ రెండు టీమ్స్ అంటే నాకు ఇష్టం అనమాట. మ్యాచెస్ వస్తే ఈ రెండు టీమ్స్వి ఖచ్చితంగా నేను కూడా చూస్తాను. సో ఇంకా మేము అలాగా జోడుగులపాలెం అటు సైడ్ నుంచి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే మెయిన్ రోడ్ దాని నుంచి అయితే అసలు ఆ ట్రాఫిక్ ఇంకా ఎక్కువ ఉంది. సో అందుకే ఈ రూట్లో నుంచి వెళ్దామని చెప్పి. ఇంకా తెలిసిందే కదా, మీరు చూసారా మ్యాచ్? నిన్న జరిగిన మ్యాచ్ చూస్తే ఎవరైనా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా స్టేడియం దగ్గరికి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ ఆబ్వియస్లీ టీ షర్ట్స్ అవి అమ్ముతారు. అండ్ అందరూ ఇంకా ధోని ఫ్యాన్సే కాబట్టి ఆబ్వియస్లీ అందరూ నెంబర్ సెవెన్ టీ షర్ట్లే వేసుకుని వెళ్తున్నారు. అస్సలు అస్సలు జనాలు ఇంకా ఎంత మంది ఉన్నారంటే ప్లేయర్స్ కూడా ఇంకా లోపల ఉన్నారు కదా. సో అప్పటికప్పుడు ఇంకా టికెట్స్ దొరకలేని వాళ్ళు అన్నీ కూడా ఆన్లైన్లోనేనమాట. ఇప్పుడు క్రికెట్ లవర్స్ ఉన్న వాళ్ళకైతే ఆబ్వియస్లీ ఎంజాయ్ చేస్తారు. అంటే ఇప్పుడు ఎలాగో మాకు vizagలో మ్యాచ్ జరిగింది కాబట్టి నేను మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. ఎలా పోలీసులు అయితే మాత్రం ఫుల్ ఉన్నారనమాట. ఇగోండి జనాలు సెవెన్ థర్టీకే కదా, మరి అట్లీస్ట్ అలా లేదన్నా ఒక వన్ అవర్ ముందైనా మనం లోపలికి వెళ్ళిపోవాలి గ్రౌండ్ లోపలికి. దగ్గర దగ్గర ఒక fifty thousand thirty thousand thirty to fifty thousand members ఉన్నట్టున్నారన్నమాట. Capacity కూడా అంతే ఉంటుంది అనుకుంటాను. సో ఫుల్ క్రౌడ్ అయితే ఉంది, మంచిగా ఎంజాయ్ చేశారు.
మేమైతే ఇంకా అక్కడ అవి కా టికెట్స్ అవి ఇచ్చేసి మేము మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయాము. ఎందుకంటే ఇంట్లో కూర్చుని చూడొచ్చు హ్యాపీగానని చెప్పి ఇంకా మేము వెళ్ళలేదు. లేకపోతే వెళ్దామని అన్నారు శ్రీధర్. నేనే అన్నాను అనమాట, ఎందుకు వద్దులే మనం ఇంట్లో కూర్చుని చూడొచ్చు అని చెప్పేసి. ఇంకొచ్చేసాము ఇంటికి. ఇంకా మా డిన్నర్ కూడా వచ్చేసింది. సో డిన్నర్లోకి వచ్చి శాండ్విచ్ అనమాట, brown bread sandwich with paneer and loaded of వెజ్జీస్తో ఇచ్చారు. ఒక్కటి తింటే చాలు టమ్మీ ఫిల్ అయిపోతుంది. సో ఇది నా కోసం అండ్ శ్రీధర్ కోసం అనమాట. అండ్ మా రూబీ గాడు మంచిగా రిలాక్స్ అయిపోతున్నాడు, పడుకుని పోయాడు చూసారు కదా. ఆడింది శుభ్రంగా, ఆడి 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 ఇంక అలిసిపోయి డిన్నర్ చేసేసి పడుకుని పోయింది. చాలామంది ఏ డే విత్ రూబీ చేయమని అన్నారు, లైక్ ఏం తింటుంది ఏం చేస్తుంది అదంతా చేయమని అడిగారు. బాగుంది కంటెంట్. సో డెఫినెట్లీ నేను షేర్ చేస్తాను మీకు రూబీతో vlog, అంటే a day with my Ruby ఎలా ఉంటుంది అన్నది మీకు షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడైతే నేను ఇంకా స్కిన్ కేర్ అది చేసేసి కంప్లీట్ చేసేసుకుని మ్యాచ్ అయితే చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాము. టైం కూడా చూస్తున్నారు కదా, పదకొండు అయిందనమాట. సో ఇంకా ధోని వచ్చాడు. బట్ ఏం జరిగిందంటే మ్యాచ్ ధోని వాళ్ళ టీం ఓడిపోయింది, ఢిల్లీ గెలిచారనమాట. శ్రీధర్ ఢిల్లీకి సపోర్ట్ చేస్తారు, నేను ధోనికి సపోర్ట్ చేస్తున్నాను. సో ఫైనల్లీ శ్రీధర్ టీమే గెలిచింది, నా టీం ఓడిపోయింది. బట్ ధోని అయితే మాత్రం అద్దర కొట్టేశారు బ్యాటింగ్ అయితే కదా, భలే అంటే బాగా నచ్చింది అనమాట. సో అది vlog, మా sunday vlog మీ అందరికీ నచ్చింది అనుకుంటే నచ్చితే like, share, comment and please do subscribe for more video.